శుక్రవారం జరిగిన ఆసియా కప్ రెండో మ్యాచ్లో రెచ్చిపోయి ఆడిన హర్మన్ప్రీత్ సేన పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించింది. ఎనిమిదవసారి ఆసియా కప్ విజేతగా నిలిచేందుకు భారత మహిళలు దేశం గర్వపడేలా పాక్పై విజయం సాధించి మొదటి అడుగు వేశారు. టాస్ గెలిచి బ్యాటింగ్ వచ్చిన పాకిస్తాన్ బ్యాటర్స్ భారత బౌలర్స్ ముందు నిలవలేక విలవిల్లాడిపోయారు. గత మ్యాచ్లో కొద్దిగా పరుగులు ఇచ్చేస్తున్నారని విమర్శ నుంచి కోలుకొని పదునైన బౌలింగ్తో భారత మహిళలు జూలు విదిల్చారు. అద్భుత ఫామ్లో ఉన్న భారత బౌలర్ పూజా వస్త్రాకర్ వరుస ఓవర్లలో పాక్ ఓపెనర్స్ను పెవిలియన్ చేర్చింది. తన మొదటి ఓవర్ నాలుగో బంతికే హై క్లాస్ బౌలింగ్తో పాక్ ఓపెనర్ గుల్ ఫెరోజాను వెనక్కి పంపింది. మరో డేంజరస్ ఓపెనర్ మునీబా అలీ పూజా వస్త్రాకర్ వేసిన షార్ట్ బాల్ వలలో చిక్కుకుపోయి జమీమాకు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ బాట పట్టింది. భారత స్పిన్నర్ల దాడికి పాక్ మిడిల్ ఆర్డర్ వణికిపోయింది. మధ్యలో ఫీల్డర్స్ కొద్దిగా అలసత్వం చూపడంతో పాకిస్తాన్ కొన్ని పరుగులు రాబట్టగలిగింది. ఇండియా కెప్టెన్ harmanpreet కౌర్ అద్భుతమైన నాయకత్వ లక్షణాలు ప్రదర్శించింది. అధికంగా పరుగులిస్తూ సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్లో స్థానం కోల్పోయిన భారత పేసర్ రేణుకా సింగ్ను చక్కగా ఉపయోగించుకుంది. అప్పటి వరకు వికెట్లేమీ దక్కకుండా ఉన్న రేణుకా సింగ్ను ముందే తన 4 ఓవర్ల కోటాను కంప్లీట్ చేయించి మంచి ఫలితాన్ని రాబట్టింది. రేణుకా సింగ్ వేసిన తన నాలుగో ఓవర్లో వరుసగా ఐదో బంతికి ప్రమాదకర అమీన్ను, ఆరో బంతికి జావేద్ను అవుట్ చేసి నెక్స్ట్ మ్యాచ్లో హ్యాట్రిక్ వికెట్ తీసే అవకాశం దక్కడంతో రేణుకా సింగ్ ఆనందంలో మునిగిపోయింది. 17వ ఓవర్లో 92 పరుగులకు 6 వికెట్లు కోల్పోయి పోరాడగలిగే స్కోరు చేస్తుంది అనుకున్న పాక్కు ఎదురుదెబ్బ తగిలింది. 18వ ఓవర్లో దీప్తి శర్మ చక్కగా ఆడుతున్న ట్యూబా హుసేన్ పెవిలియన్ పంపించి పాక్కు షాక్ ఇచ్చింది. అదే ఓవర్లో నాలుగో బంతికి రాధా యాదవ్ చేసిన చక్కటి రన్అట్ మరియు ఐదో బంతికి దీప్తి శర్మ మరో వికెట్ తీయడంతో పాకిస్తాన్ పేకమేడలా కూలిపోయింది. పాకిస్తాన్ 108 పరుగులకి ఆల్అవుట్ అయ్యి భారత్ ముందు సునాయాస లక్ష్యాన్ని ఉంచింది. దీప్తి శర్మ 3 వికెట్లు, రేణుకా సింగ్ 2 వికెట్లు, పూజా వస్త్రాకర్ 2 వికెట్లు మరియు శ్రేయాంక పాటిల్ 2 వికెట్లు తీసి పాకిస్తాన్ను వణికించారు. భయంకర ఫామ్లో ఉన్న smriti mandana మరియు షఫాలి వర్మ బౌండరీస్తో ఆరంభం నుంచి పాక్ బౌలర్పై విరుచుకుపడ్డారు. smriti mandana తనదైన శైలిలో మెరుపు డ్రైవ్లాడి 8వ ఓవర్లో 5 బౌండరీలు కొట్టి 21 పరుగులు రాబట్టింది. పాక్ బౌలర్పై విరుచుకుపడుతూ ఆడుతున్న smriti mandana 9 ఫోర్లతో 31 బంతుల్లో 45 పరుగులు చేసి హాఫ్ సెంచరీ ముంగిట పెవిలియన్ చేరింది. మరోవైపు షఫాలి వర్మ పుల్ షాట్స్ మరియు కట్ షాట్తో పాక్పై దాడి చేసి పరుగులు పిండుకుంది. 6 ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో 29 బంతుల్లో 40 పరుగులు చేసి వేగంగా ఆడే ప్రయత్నంలో బౌల్డ్ అయ్యి వెనుతిరిగింది. భారత ఓపెనర్స్ విధ్వంసంతో మిడిల్ ఆర్డర్కు ఇబ్బంది లేకుండా పోయింది. 109 పరుగుల లక్ష్యాన్ని 14.1 ఓవర్లను అందుకుని పాకిస్తాన్పై భారత్ ఘన విజయాన్ని నమోదు చేసింది. 3 వికెట్లు తీసిన దీప్తి శర్మకు player of the match award దక్కింది. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము.